అందరికీ నమస్కారం. విషయం మధురంకు స్వాగతం. రేపటి నుంచి puri Jagannath rathayatra ప్రారంభం కాబోతోంది కాబట్టి jagannatha rathayatra గురించి కొన్ని విశేషాలు మాట్లాడుకుందాం. ప్రతి ఏడు ఆషాఢ మాసం రెండవ రోజు అంటే ఆషాఢ శుక్ల విదియ రోజు రథయాత్ర ప్రారంభమవుతుంది. ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కు దగ్గర గల పూరీ పట్టణంలోని సముద్ర తీరంలో నెలకొన్న ఈ దేవాలయంలో ప్రతి విషయం ఒక అద్భుతమే. కొన్ని వేల లక్షల మంది పాల్గొనే ఈ రథయాత్ర ఎంతో వైభవంగా జరుగుతుంది. దీనికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. సాధారణంగా ఏ దేవాలయంలో అయినా రథయాత్రకు విగ్రహమూర్తులను తీసుకువచ్చి ఊరేగిస్తారు. కానీ ఈ దేవాలయంలో గర్భగుడిలోని మూల విగ్రహాలను తీసుకువచ్చి రథయాత్రను జరిపిస్తారు. ఈ ఆలయంలో పూజించే విష్ణు స్వరూపుడైన జగన్నాథుడు, అతడి అన్న బలభద్రుడు, వీళ్ల చెల్లెలు సుభద్ర చెక్కతో చెక్కబడిన రూపాలు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఆలయాల్లో సాధారణంగా ఒకే రథాన్ని ప్రతి ఏడు ఉపయోగించడం మనకు తెలుసు. అయితే పూరిలో ప్రతి ఏడు రథయాత్రలో కొత్త రథాల్ని తయారు చేసి వాటిని ఉపయోగిస్తారు. ఈ రథాల తయారీకి వేప, కలప చెక్కలను ఉపయోగిస్తారు. ఎటువంటి యంత్రాలను ఉపయోగించకుండా ఈ రథాన్ని తయారు చేస్తారు. ఈ రథాలను తయారు చేసేందుకు కొన్ని నిర్దిష్టమైన లెక్కలను పాటిస్తారు. అంటే ఏ రథం ఎన్ని అడుగుల ఎత్తు ఉండాలి, వాటికి ఎన్ని చక్రాలు ఉండాలి, ఆ చక్రాలు ఎంత ఎత్తులో ఉండాలి, ఎన్ని చెక్క ముక్కలు వాడాలి అన్న లెక్కల్ని తూచా తప్పకుండా పాటిస్తారు. రథయాత్రకు 60 రోజుల ముందు పనులు మొదలు పెడతారు. పూరి మహారాజు పూజారుల్ని పిలిపించి చెక్క కలప సేకరించవలసిందిగా ఆదేశిస్తారు. వేద పండితులు శాంతి జరిపించిన తర్వాత అక్షయ తృతీయ రోజు ప్రధాన పూజారుల ఆధ్వర్యంలో శిల్పకారులు రథాల తయారీని ప్రారంభిస్తారు. చెక్క ముక్కలు కూడా లెక్క అని చెప్పుకున్నాం కదా. జగన్నాథుడి రథం కోసం 832 ముక్కలు, బలభద్రుడి రథం కోసం 763 ముక్కలు, సుభద్ర రథం కోసం 593 ముక్కల చెక్కల్ని ఉపయోగిస్తారు. జగన్నాథుడి రథం సుమారు 44 అడుగుల ఎత్తు, 16 చక్రాలతో మిగిలిన రెండు రథాల కంటే ఎత్తుగా ఉంటుంది. బలభద్రుడి రథం 43 అడుగుల ఎత్తు, 14 చక్రాలు కలిగి ఉంటుంది. సుభద్ర రథం 42 అడుగుల ఎత్తు, 12 చక్రాలతో నిర్మితమవుతుంది. జగన్నాథ రథాన్ని నందిఘోష లేదా గరుడధ్వజ అని పిలుస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అని, సుభద్ర రథాన్ని దేవదళన్ లేదా పద్మధ్వజం అని పిలుస్తారు.
రథయాత్ర జరిపే రోజు ఉదయం పూజలు జరిపించి ఒక శుభముహూర్తాన మణిమా అంటే జగన్నాథ అని అరుస్తూ రత్నపీఠం నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ముందుగా సుమారు 5.5 అడుగుల ఎత్తు ఉండే బలరాముడి విగ్రహాన్ని జయధ్వానాలతో ఆయన రథమైన తాళధ్వజంపైకి ప్రతిష్ఠిస్తారు. ఆ తరువాత సుభద్ర విగ్రహాన్ని తెచ్చి పద్మధ్వజంపై అధిరోహిస్తారు. తరువాత ప్రజలందరూ ఆసక్తిగా దర్శించుకోవాలని ఎదురుచూసే సుమారు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తైన కృష్ణుడు లేదా జగన్నాథుడి విగ్రహాన్ని జయహో జగన్నాథ అంటూ జయ జయ ధ్వానాల మధ్య రథంపై కూర్చోబెడతారు. ఈ విధంగా 3 విగ్రహాలను 3 రథాలలో కూర్చోబెట్టే వేడుకను పహాండి అని పిలుస్తారు. ఈ దశలో కులమతాల భేదాలు లేకుండా అందరూ జగన్నాథుడి విగ్రహాన్ని తాకవచ్చు. ఈ విగ్రహాన్ని స్థాపించిన ఇంద్రద్యుమ్న మహారాజు కంటే ముందే జగన్నాథుణ్ణి నీలమాధవుడి రూపంలో పూజించిన విశ్వావసు వారసులు సవర తెగకు చెందినవారు ఈ విగ్రహాలను రత్నపీఠం నుంచి రథంలోనికి చేర్చే అర్హతను కలిగి ఉంటారు. ఇప్పటికీ ఆ ప్రాధాన్యత వారికే. ఈ విధంగా రథయాత్రకు సిద్ధం చేసిన తర్వాత పూరీ సంస్థానాధీశులు జగన్నాథుడికి నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముందు బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చెరాపహార అని అంటారు. తరువాత ప్రధాన పూజారి నుంచి సూచన రాగానే జై జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. లక్షలాది మంది లాగే జగన్నాథుడి రథం చాలా నెమ్మదిగా కదులుతుంది. అలా రథయాత్రను ప్రారంభించి రథాలను గుండీచా ఆలయం వైపుకి తరలిస్తారు. అంగుళం చొప్పున నెమ్మదిగా కదిలే రథం కేవలం 3 మైళ్లున్న గుండీచా ఆలయానికి చేరడానికి సుమారు 12 గంటల సమయం తీసుకుంటుంది. దీన్ని ఘోషయాత్ర అంటారు. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే మూల విరాట్లకు విశ్రాంతిని ఇస్తారు. మరుసటి రోజు ఉదయం మేళ తాళాలతో గుండీచా ఆలయం లోపలికి తీసుకుని వెళ్తారు. జగన్నాథుడి ఆలయాన్ని ప్రతిష్టాపించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్యే గుండీచాదేవి. గుండీచాదేవి కట్టించిన ఆలయమే ఈ గుండీచా ఆలయం. అక్కడ వారం రోజులు ఉండి ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు. ఇక్కడ ఐదో రోజున ఒక ఆసక్తికరమైన విశేషాన్ని గమనించాలి. జగన్నాథుడు తనని తీసుకెళ్లలేదని అలిగిన లక్ష్మీదేవి గుండీచా గుడి బయట ఉన్న జగన్నాథుడి రథాన్ని కోపంతో కొంతవరకు ధ్వంసం చేసి వెళ్ళిపోతుంది. ఈ ముచ్చటంతా అమ్మవారి పేరిట పూజారులే జరిపిస్తారు. దీనిని హీరా పంచమి అని పిలుస్తారు. గుండీచా ఆలయంలో వారం రోజుల ఆతిథ్యం తర్వాత జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర దశమి నాడు తిరుగు ప్రయాణం అవుతారు. దీనిని బహుదాయాత్ర అని పిలుస్తారు. దారిలో జగన్నాథుడు మౌసీమా గుడి వద్ద ఆగి తియ్యటి పదార్థాలను సేవిస్తాడు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు ఆలయానికి చేరుకుంటాయి. ఏకాదశి రోజున రథంలోని దేవతలను బంగారు ఆభరణాలతో అలంకరించి పూజలు జరిపిస్తారు. ఈ వేడుకను సునాబేష అని అంటారు. దాదాపు 208 కిలోల బరువున్న బంగారు ఆభరణాలతో దేవతలను అలంకరిస్తారు. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోని రత్నసింహాసనంపై అలంకరించడంతో jagannatha ratha yatra పూర్తి అవుతుంది. ఇదండి 12 రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే జగన్నాథుడి rathyatra viseshalu. మరొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.